Hello guys, welcome back to my channel. నేటి ప్రశ్న జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జతపరచండి. ఈ వైపు వారిచ్చిన నినాదాలను ఇచ్చారు, ఈ వైపు వ్యక్తులను ఇచ్చారు. చూడండి, ఈ వైపు వ్యక్తులు లోక్మాన్య తిలక్, మహమ్మద్ అలీ జిన్నా, నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఈ వైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ వైపు వారిచ్చిన నినాదాలు జై హింద్, బోధించు సమీకరించు పోరాడు, స్వరాజ్యం నా జన్మ హక్కు, divide and quit, divide and quit. వీటిలో ఈజీగా చెప్పే ఆన్సర్ ఈజీగా చెప్పచ్చు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన నినాదం బోధించు సమీకరించు పోరాడు, బోధించు సమీకరించు పోరాడు. టూ అనేది డికి జతపరచబడి ఉండాలి, టూ అనేది డికి జతపరచబడి ఉండాలి. ఇక చూద్దాం, ఇక divide and quit, divide and quit అనే నిదాన నినాదాన్ని ఇచ్చింది మహమ్మద్ అలీ జిన్నా. ఫోర్ అనేది బికి జతపరచబడి ఉండాలి, టూ డి ఫోర్ బి. ఇక జై హింద్ అనే నినాదాన్ని ఇచ్చింది, జై హింద్ అనే నినాదాన్ని ఇచ్చింది నేతాజీ సుభాష్ చంద్రబోస్. వన్ అనేది సికి జతపరచబడి ఉండాలి, one C two D four B. ఇక స్వరాజ్యం నా జన్మ హక్కు, స్వరాజ్యం నా జన్మ హక్కు అని నినదించింది లోక్మాన్య తిలక్. త్రీ అనేది ఏకి జతపరచబడి ఉండాలి, one C two D three A four B ఇక్కడ ఆన్సర్ అవుతుంది. మనకిచ్చిన ఆప్షన్లలో చూద్దాం ఎక్కడ ఇలా జతపరచబడిందో. ఆప్షన్ ఏ చూడండి, ఆప్షన్ ఏలో చూస్తే one C two D three A four B జతపరచబడి ఉంది. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ ఏ అనేది ఇక్కడ సరైన జత, ఆప్షన్ ఏ అనేది సరైన జత. Please like, share and subscribe to my channel. Thank you guys.